శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలో రైతులు ఎదుర్కొంటున్న సాగునీరు, ఎరువుల సమస్యలు ప్రభుత్వానికి, వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుకు పట్టడం లేదని టెక్కలి వైసీపీ ఇన్ఛార్జ్ తిలక్ అన్నారు. సోమవారం టెక్కలిలో మీడియాతో మాట్లాడారు. రైతులకు అందాల్సిన ఎరువులు బ్లాక్ మార్కెట్కు తరలిపోతున్నాయని ఆరోపించారు. టెక్కలిలో ప్రైవేటు డీలర్ల షాపులో అధిక ధరలకు ఎరువులు విక్రయిస్తున్నా కనీసం తనిఖీలు లేవన్నారు.
టెక్కలి నియోజకవర్గం 4 మండలాల నుంచి సంతబొమ్మాలి, కోటబొమ్మాలి, టెక్కలి, నందిగామ నుంచి పెద్ద ఎత్తున రైతులు నేరుగా పాల్గొని వాళ్ళ ప్రధానమైన డిమాండ్ ఉబాలేసి 2 మాసాలు కావస్తున్నా సరే ఎరువులు అందట్లేదు. యూరియా కానీ, డిఏపి కానీ, పొటాష్ కానీ కనీసం ఈరోజు ఈ ప్రభుత్వం మాకు అందించట్లేదు. చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నాము. మరి ఈ ఇబ్బందుల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మా పిలుపు మేరకు పెద్ద ఎత్తున రైతులు ఈరోజు పాల్గొనడం జరిగింది. మేము టెక్కలి ఆర్డీఓ గారిని ఒకటే కోరాం, అయ్యా ఇక్కడి నుంచి శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా ఉన్న అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు. అతను సొంత నియోజకవర్గం, మరి అతను గెలిపించిన నియోజకవర్గ ప్రజలకి, రైతులకి ఈ రకంగా ఇబ్బంది పెట్టడం భావ్యం కాదు. అతను కమిషన్ కక్కుర్తిపడు, మరి ఏ ఉద్దేశంతోనో రైతుల తాలూకా పొట్టను కొడుతున్నారు. ఈవేళ శ్రీకాకుళం జిల్లాలో ప్రైవేట్ డీలర్లు అత్యధికంగా ఉన్న టెక్కల్లో ఉన్నారు. టెక్కల్లోనే ప్రైవేట్ డీలర్లు అత్యధికంగా ఉన్నారు. టెక్క యూరియా, డిఏపి అందుతుంది కానీ రైతులకు అందట్లేదు. రైతులకు అందించమని మేము కోరుతూ ఉన్నాం. ప్రైవేట్ డీలర్లకు ఎందుకు ఎలాగ అందుతుంది అధికారులు చెప్పమని అడుగుతున్నాం. మంత్రి గారు ప్రైవేట్ డీలర్లకు ఇమ్మని చెప్తున్నారా మీకు అని ఈ ప్రభుత్వ అధికారులు మేము కోరుతున్నాం. మరి అందవలసిన రైతులకు ఎందుకు అందట్లేదు? గత ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకేల ద్వారా, రైతు భరోసా కేంద్రాల ద్వారా నేరుగా రైతు ఇంటికెళ్ళి ఎరువు అందించే పరిస్థితి ఉండేది. అగ్రికల్చర్ అసిస్టెంట్ గారు గ్రామ స్థాయిలో సచివాలయంలో ఉండి ఈ సంవత్సర కాలంలో ఎంత మోతాదు ఎరువు అవసరం ఉంది, యూరియా ఎంత అవసరం ఉంది, డిఏపి ఎంత అవసరం ఉంది, పొటాష్ ఎంత అవసరం ఉందని చెప్పి ముందుగానే 6 మాసాల ముందుగానే వాళ్ళు ఎస్టిమేట్ వేసుకొని ప్రభుత్వ ఉన్నతాధికారులకి నివేదిక అందించి ఎరువులు అందే ఏర్పాట్లని అగ్రికల్చర్ డిపార్ట్మెంటు గత 5 సంవత్సరాల్లో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అందించేవాళ్ళు. మరి ఈ రోజు ఆ పరిస్థితి ఎందుకు లేదు అని మేము అడుగుతున్నాం. ఇప్పుడు ఆల్రెడీ భూపాలు పూర్తయింది. ఒక్క టెక్కలి నియోజకవర్గంలో 4 మండలాల్లోనే 60,000 ఎకరాలకి ఉబాలు జరిగింది. భూమిసార్ అధికారులు నీరు అందించకుండా శిస్తులు కట్టమని డిమాండ్ చేస్తున్నారు. ప్రతి ఏటా శిస్తులు కలెక్ట్ చేసుకుంటున్నారు. సంతబొమ్మాలు కొంత ప్రాంతానికి నీరు ఇవ్వలేదు. టెక్కల్లో కొంత పూర్తిగా నీరు అందించట్లేదు. నందిగామలో పూర్తిగా నీరు అందించట్లేదు. కోటబొమ్మాల్లో కొంత ప్రాంతానికి నీరు అందించేసి వ్యవసాయ శాఖ మంత్రిగా మీరు ఉన్నారు. ఇక్కడున్న రైతులకు న్యాయం చేయడానికి కోసం మీరు కనీసం ఒక్క డీలర్ దగ్గరికైనా స్వయంగా మీరు వెళ్ళి పరిశీలించ చేయండి. లేదా ఇప్పుడున్న అధికారుల్ని కూర్చోబెట్టుకుని వ్యవసాయ శాఖ అధికారులకు కానీ, వంశారుగా వాళ్ళకు కానీ, ఈ జిల్లా కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ మీ ప్రెజెన్సీలో కూర్చొని ఈ నియోజకవర్గంలో ఎంతమంది రైతులకు ఎరువులు అందాయి, ఎందుకు ఎరువు కొరత ఏర్పడింది, ఎందుకు ఎరువులు అందట్లేదు అని మీరు పరిశీలించమని మేము డిమాండ్ చేస్తున్నాం.